హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము spoken English క్లాస్లో కొన్ని సెంటెన్స్లు మనం నేర్చుకుందాము. తెలుగులో ఏ విధంగా పలకాలి అనేది మనం నేర్చుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము పిల్లలతో ఒకసారి వాళ్ళు ఇంటి నుండి రాగానే పిల్లల హోంవర్క్ చెక్ చేయాలి. వాళ్ళకి ఏమేమి హోంవర్క్ ఇచ్చారు, తెలుగు, ఇంగ్లీషు, హిందీ, తర్వాత జీకే, ఈవీఎస్, ఈ విధంగా చాలా ఉంటాయి. కాబట్టి కొన్ని కొన్ని పాయింట్స్ రూపకంగా వాళ్ళని చెక్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కూడా కొంత ఇంగ్లీష్ నాలెడ్జ్ అవసరం. కాబట్టి మనం కొన్ని కొన్ని నా ఛానల్లో మీకు ఇంగ్లీష్ నేర్పించే ప్రయత్నంగా నేను చేస్తాను. కాబట్టి ఈరోజు టాపిక్ మనం కొన్ని సెంటెన్స్ ఇంగ్లీష్ నుంచి తెలుగులో ఏ విధంగా పలకాలనేది మనం నేర్చుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని ఇక్కడ బోర్డు పైన రాయడం జరిగింది. ఒక్కొక్క సెంటెన్స్ ఇంగ్లీష్ ఉంది, తెలుగు ఉంది. అది ఎవరన్నా రాసుకునే వాళ్ళు ఉంటే కూడా నోట్స్ రాసుకోవచ్చు. ఓకేనా? First of all I came. I came, నేను వచ్చాను. అంటే నువ్వు ఎప్పుడు వచ్చావు? I came, నేను వచ్చాను అనడానికి మనం తెలుగులో ఏమంటాం? I came అనేది ఇంగ్లీష్ పదం, నేను వచ్చాను అనేది తెలుగు పదం. I came, నేను వచ్చేసాను అంటే నువ్వు ఎప్పుడో వస్తావు అనుకున్నా ఇప్పుడే వచ్చినావు అన్నట్టు. నేను వచ్చాను అని వాళ్ళకి చెప్పడం అనమాట. I came, ఓకేనా? I came just now, నేను ఇప్పుడే వచ్చాను అనేది, జస్ట్ now అనేది కూడా ఇప్పుడే వచ్చాను. మనం మాత్రం I came, నేను వచ్చాను అని ఇతరులకు మనం చెప్పడాన్ని ఏమనాలంటే I came అని అనాలి. రెండవది వచ్చేసి I am coming. అంటే I came అనేది నేను వచ్చాను. రెండవది ఏంటి? I am coming, నేను వస్తున్నాను. అంటే ఇంకా నేను రాలేదు, వస్తున్నాను అనేది మనం తెలియజేస్తున్నాం. నేను వస్తున్నాను, just you wait, I'm coming, నేను వస్తున్నాను అనడానికి నేను వస్తున్నాను, I am coming అనాలి. నెక్స్ట్ మూడోది వచ్చేసి I will come, నేను వస్తాను. అంటే ఇక్కడ వస్తున్నాను, వచ్చాను అనడానికి మధ్యలో I will come అంటే నేను ఇంకా వస్తానన్నమాట. వెయిట్ చేయి, నేను వస్తాను, I will come. ఓకేనా? I will come అనేదానికి నేను వస్తాను అని అనాలి. ఈ మూడింటికి మూడు డిఫరెన్స్ ఉన్నాయి. ఓకేనా? కాబట్టి ఈ సెంటెన్స్ అనేది దీనికి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఇవన్నీ మనకు అవసరం లేదు. మనకు సెంటెన్స్ ఫార్మింగ్ ముఖ్యము. ఇంగ్లీష్లో నుండి తెలుగులోకి సెంటెన్స్ ఏ విధంగా మనం ఇక్కడ రాసాము, నేర్చుకున్నాము అనేది ముఖ్యం. ఏదేదో పెద్ద గ్రామటికల్గా మాట్లాడాలనేది ఏం కాదు. కాకపోతే మనం మాట్లాడుతూ ఉంటే ఇంగ్లీష్ అనేది మాట్లాడుతూ, రాస్తూ, చదువుతూ ఉంటేనే వస్తుంది. కాబట్టి ఇంకొకటి మనము ఇంగ్లీష్లో మీనింగ్స్ అనేది మనం ఫ్యూచర్లో మనం నేర్చుకుందాం. ఫోర్త్ వన్ వచ్చేసి what happened. What happened అంటే ఏంటనేది తెలుసుకుందాం. What అంటే ఏమి జరిగింది? అరే స్కూల్లో ఏం జరిగిందిరా అంటే what happened in your school, what happened, what happened in your school అని అడగొచ్చు మనం. ఓకేనా? ఇప్పుడు కింద పడ్డాడు పిల్లగాడు, what happened అనొచ్చు. ఏం జరిగింది అనడానికి ఏమనాలి? What happened. ఓకేనా? Fifth one is do you like, what do you like? నీకు ఏది ఇష్టం? What do you like అంటే నీకు ఏది ఇష్టం, నీకు ఏది ఇష్టం. ఓకేనా? ఈ విధంగా ఈ 5 సెంటెన్స్ మరొకసారి చెప్పుకుందామా? I came, నేను వచ్చాను. I am coming, నేను వస్తున్నాను. I will come, నేను వస్తాను. What happened, ఏమి జరిగింది. What do you like, నీకు ఏది ఇష్టం. ఈ విధంగా మనము ఒక 5 సెంటెన్స్ మీకు చెప్పే ప్రయత్నం చేశాను. మీకు ఈ విధంగా నచ్చితే ఒకసారి నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంగ్లీష్ ఇంకా ఏమన్నా కావాలంటే నేను ఇంకో వీడియో తీస్తాను మీకోసం. ఓకేనా? Thank you.